మరి షాపులో ఓపెనింగ్ సందర్భంగా షాపులో ఏమేమి దొరుకుతాయని మీకు డౌట్ రావచ్చు. అన్న దగ్గర పట్టు చీరలు, సిల్క్ చీరలు, జరీ చీరలు, బార్డర్ చీరలు, బనారస్ చీరలు, అన్ని రకాల చీరలు దొరుకుతాయి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏం రేట్ నుంచి ఉంటాయన్నా?
300 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అవుతుంది అక్కయ్యలు.
తగ్గేదేలే.
హోల్సేల్ లోనే 300 స్టార్ట్ అవుతుంది, రిటైల్ వచ్చి 350 స్టార్ట్ అవుతుంది.
ఎస్,
క్వాలిటీలలో మాత్రం రాజీ పడద్దండి అక్కయ్యలు. ఎట్లుంటాయి చూడండి క్వాలిటీలు.
చాలా బాగుంటాయండి.
నేను శారీ చూపిస్తున్నాను అంటే చూడండి, జిగ్గి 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 తాండవ మోడల్ చీరలు.
బాబా బాబా సూపర్ అన్న.
మీరైతే కనుక లక్ష్మీ శారీ సెంటర్ రావాలా, పుష్ప 4 బ్రాండెడ్ తమ్ముడు ఉన్నాడు, శారీస్ అయితే తీసుకొని పోవాలా చూడక్కయ్యలు. 490 రూపీస్ దీప్ జ్యోతి రిటైల్ ప్రైస్, ఎవ్వరు ఇవ్వలేరు మీకైతే.
అన్ని క్యాటలాగ్ ఐటమ్స్ అండి, చాలా బాగుంటాయి.
ఇదంతా షోరూమ్ అంతా మా అక్క చెల్లెమ్మలదే.
ఫుల్
చూడండి ఎంత బాగా సర్దుతున్నానో, ఎంత బాగా చేస్తున్నానో. అక్క చెల్లెమ్మలు ఆనందపడే విధంగా సాఫ్ట్ సిల్క్ లో కూడా ఇస్తారు అక్కలు. మీకు 6 మీటర్లు ఫుల్ ఉంటుంది సాఫ్ట్ సిల్క్ లో, పట్టు చీర మాత్రం ఉంటుంది అక్కలు. ఏం చీరలు కావాలంటే ఆ చీరలు చూసుకోండి, క్వాలిటీలు అయితే హెవీగా ఉంటాయి. నేను ఏం చెప్తా ఉన్నానంటే ఫస్ట్ మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ వల్ల బ్రాండెడ్ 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 చీరలు ఉంటాయి.
ఇది చూడండి,
నేను ఏది చూపించినా బ్రాండెడ్ బ్రాండెడ్ బ్రాండెడ్. నారాయణ అన్న తెచ్చినాడు, అక్క చెల్లెమ్మలకు ఆఫర్ ఇచ్చినాడు అంటే క్యూ కేక్ అనాల, అలా ఉండాలక్క. ఏక అరిసి అరిసి నోట్లో గాలి రాలే బయటికి.
డిజైనర్ శారీ కేవలం 550కి ఇస్తున్నారు. చూడండి, సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి వర్క్ బ్లౌజ్ అక్కయ్యలు.
ఓకే, మిర్రర్స్ వచ్చాయి అండ్ చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు అన్ని ఆన్లైన్ ఐటమ్ ఇవన్నీ కూడా మీకు 1000 రూపాయలు తక్కువ దొరకవు. మార్కెట్ రేటు కంటే 30-40% డిస్కౌంట్లోనే ఇస్తున్నారు. రీటైల్గా కూడా మీకు చాలా తక్కువ దొరుకుతాయి. ఎవరైనా ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవాలనే వాళ్ళకు మంచి ఆఫర్ అండి. మీకు చాలా స్టాక్ అయితే దొరుకుతుంది ఇక్కడ. Any time stock, full stock వస్తుంది. డిజైనర్ డిజైనర్ శారీస్ ఉన్నాయి. మీకు మార్కెట్ రేటు కూడా తక్కువకి ఇస్తున్నారు. మనం హోల్సేల్ కూడా ఇస్తాం కదా.
అయ్యో మన పుట్టినీళ్ళు హోల్సేల్, మెటీరియల్ వచ్చి రిటైల్.
ఓకే,
మా అక్క
హోల్సేల్గా కావాలంటే మీరు బల్క్లో తీసుకెళ్ళచ్చు. ఎన్ని కావాలంటే లక్షల లక్షలు సరుకుంది ఇక్కడ.
మీకు ఎంత కావాలో చెప్పండి, ఏం ఆఫర్ కావాలో చెప్పండి అక్క.
ఇంకా
ఇండియాలో ఏదైనా ఆఫర్ నడుస్తా అంటే చెప్పండి, తమ్ముడు పలచాటి ఈ ఆఫర్ నడుస్తా అని చెప్పు. దాన్ని పగలగొట్టి మళ్ళీ ఆఫర్ తెచ్చి అనంతపూర్కి వేస్తా నేను, తెలుసునా?
మీకు సూరత్, బనారస్ ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు.
ఎక్కడన్నా పోవాల్సిన అవసరం లేక మనక.
అక్కడికంటే రేట్లు తక్కువ ఉంటాయి ఇక్కడ.
మీరు షాప్కి రండి, ఎదిగో మీకంతా వీడియోలు చూపించకూడదని దాచిపెట్టుకుంటున్నా రూములన్నీ ఇక్కడ చూడండి. గోడౌన్ గోడౌన్ ఉంది, లోపల వరకు గోడౌన్ చూడండి.
మొత్తం ఫుల్ మొత్తం బేచి అంత.
పైన రెండో ఫ్లోర్ లో మా అక్క చెల్లెమ్మలకి, చిన్న చెల్లెమ్మలకి, కాలేజీ పిల్లలకి, కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి కదా, టాపులు కావాలి కదా, 150లో అదిరిపోయే టాపులు ఇస్తా, అనార్కలి మోడల్లో ఇస్తా. 250, 350, ఎస్ఆర్ బ్రాండ్ 500, 400, 350కి ఎస్ఆర్ బ్రాండ్ ఇస్తా. 42 లెంత్ ఎస్ఆర్ బ్రాండ్ 350కి ఇస్తా. 46, 48 ఎస్ఆర్ బ్రాండ్ టాపులు వచ్చేసి 500కి ఇస్తా. 3 పీస్ సెట్ ఇస్తా, 3 పీస్ సెట్ 500కి ఇస్తా.
ప్యాంటు చున్నీ సెట్ ఉండాలి. ఏంటంటే సైడ్ కట్ ఉంటుంది, అనార్కలి ఉంటుంది, గోల్డ్ మోడల్ రాదు. ఓన్లీ 500కే ఏది ఇచ్చినా వాడికి ఒక బ్రాండ్ అనేది ఉంటుంది, కంపెనీ ఉంటుంది, ఫైల్ ప్రింట్ ఉంటుంది. ఇప్పుడు చున్నీ కొనాలంటే 200 పెట్టి కొనాలా నువ్వు.
అవును,
టాపులు అయితే కనుక మీకు కోరిన డిజైన్లు ఉంటాయి. మీరైతే కనుక లక్ష్మీ శారీ సెంటర్కి 18వ తేదీ రావాలా, రంగు రంగు రంగుల టాపులు తీసుకోవాలా, పట్టు చీరల ఆనందంతో నీ అక్క చెల్లెమ్మలు పండగో పండగ, దీపావళి, రంజాన్లు, ఉగాదులు అన్నీ అయిపోయినాయి. పండగ లేక అక్క చెల్లెమ్మలు బోరుకున్నారు. యాడికన్నా బయటకు పోలేంటే ఏం ఫంక్షన్ ఉందిలే తమ్ముడు బయటకు వచ్చేకి అన్నట్లున్నారు. మీకు ఫంక్షన్లు తమ్ముడు నిత్యము పండగ సీజన్ చూపిస్తా ఉంటాడక్క. పండగ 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 పండగ. రోజుకి ఏ చీర కట్టాలంటే లక్ష్మీ శారీ సెంటర్ పోతే చీరలు బాగుంటాయి తెచ్చి రోజుకో చీర కట్టినట్టు ఏమి చీరలు ఎన్ని చీరలు కట్టి ఏం లెక్క అయితే చెప్పు. ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తాడు మీ తమ్ముడు. డైలీ వేర్ చీర 300 తీసుకోక, 300 తీసుకో వద్దంటానా. మంచి కంపెనీ టాపులు తీసుకో, 150 తీసుకో, డైలీ వేర్కే వద్దన్నా. కలర్లు పోవు ఏం కావు, బ్రాండెడ్ హైబ్రిడ్ మంచి క్లాత్లు ఇస్తాను. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ రాలా, మీ లక్ష్మీ శారీ సెంటర్ అక్కా చెల్లెమ్మల ఆనంద నిలయంలో షాపింగ్ చేయాలా, రోజుకు పండగ వాతావరణం నెలకొనాలా. పిల్లోళ్ళకి కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి అక్కాయిలు, తిక్కలా తిక్కల ఆఫర్లని ఇని మరుసటి రోజుకి రంగులు పోయేటువంటి తీసుకోవద్దండి. ఆఫర్ అంటే ఏంది వస్తుంది అక్కడ రూపాయి టాప్ 10 రూపాయల టాపులు పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా మీరు నమ్మద్దండి. 50 రూపాయలు 100 రూపాయలు చీరలు తట్టవని నమ్మద్దండి. ఆఫర్లో ఆఫర్ అంటే దానికి ఒక విలువ ఉంటుంది. క్వాలిటీ పెట్టి ఆఫర్ ఇల్లక్క, ఊరికే పెట్టి ఆఫర్ ఇచ్చి ఊరికే అంటే ఏంది రాదు. మంచిగా బ్రాండెడ్గా ఉండాలా, నెంబర్ సీల్ ఉండాలా, కంపెనీ సీల్ ఉండాలా, ఎస్ఆర్ బ్రాండ్ ఉండాలా, సింబల్ ఉండాలా, ఏది అమ్మినా కూడా క్వాలిటీ ఉండాలి అక్కలు. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ అండి. ఇది మన అక్క చెల్లెమ్మ శారీ సెంటర్. అందరికీ నమస్తే అక్కయ్య, అందరికీ welcome.
So చిన్న బడ్జెట్లో మీరు టాపులు కానీ చీరలు కానీ కొనాలనుకుంటే వేలు వేలు ఖర్చు పెడుతుంటారు, అంత అవసరం లేదు. ఇక్కడ 100లోనే మీకు టాప్ కానీ చీరలు కానీ వస్తాయి. అలాగే ధర్మవరం ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి అన్న. మన దగ్గర కస్టమర్ కోసం ఒకసారి చూపిద్దామన్నా.
మళ్ళీ వీడియోలు చూపిస్తాం. నువ్వు స్టాక్ అయితే ఇంకా ఓపెన్ చేయలే పార్సల్లో అంతా పేరు చేసింటా.
ఓకే, thank you. Yes, మీరు 18వ తేదీ మార్నింగ్ 9 గంటల వచ్చేయండి. మీకు ఎవరైతే ముందుగా వస్తారో 101 పట్టు చీరలు విత్ గాజులు, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు అన్ని పెట్టి మీకు ఒక బ్యాగ్ లాగా తయారు చేశారన్న. మీకు ఆ రోజు మార్నింగ్ ఇస్తారు.
కిట్ అక్కయ్య కిట్
ఓకే, ఒకవేళ ఆఫర్ మీరు మిస్ అయ్యారనుకోండి, 2000కే 3 చీరలు ఇస్తున్నారు. అది కూడా మీకు మార్కెట్లో 1000 రూపాయలు ఉంది ఒక చీర.
అంటే ఎందుకంటే అక్క జనాలు అక్క చెల్లెమ్మలు చాలా మంది వస్తారు కదా, అందరికీ పట్టు చీరలు అంటే చిన్న ప్రాణి కదక్క, అందుకు మీరు ఏమనుకోద్దండి.
చాలా మంది వస్తారు,
101 మంది ఆడబిడ్డలకు మాత్రమే మా అక్క చెల్లెలమ్మలకి ఫస్ట్ ఎవరు వస్తే తమ్ముడి మీద అభిమానం పెట్టారు.
ఒక్క రూపాయి లేకుండా ఫ్రీగా.
ఇదిగో ఇదంతా పైన ఫ్లోర్ కింద ఫ్లోర్ లో కూర్చోబెడతా, మంచిగా ఓ బ్యాగ్ ఇస్తా అంటాడు. నమస్తే పెట్టి మంచిగా ఓ బ్యాగ్ మంచిగా పసుపు కుంకాలు ఇచ్చుకుంటూ నేను మా భార్య పై ఫ్లోర్ కింద ఫ్లోర్ అందరినీ నిలబడమంటాం, తీసుకుంటాను అక్కయ్య. 101 మంది ఆడబిడ్డలకి నేను ఇస్తాను. మిగతా ఆడబిడ్డలకి ఏమి యథార్థ చేయొద్దండి. 2000కు 3 పట్టు చీరలు ఇస్తాడు ఈ తమ్ముడు. అందరూ ఆలోచించుకోండి. ఎక్కడైనా కానీ ఎవరన్నా కానీ వాళ్ళ స్వార్థాలకి వ్యాపారాలు చేస్తారు. అలా స్వార్థంతో నేనేం చేయనక్క. మా అక్క చెల్లెళ్ళు నన్ను ఆశీర్వదించి ఇంత టోన్ చేస్తా ఉన్నారు, నన్ను ఇంకా యాటకో తీసుకుపోతారు మీరు. నాకు ఆనందం ఉంది కాబట్టి మనము మీ సేవకుడు మాదిరిగా ఉంటాను అక్కయ్య నేను. మీరు ఎప్పుడు నన్ను మర్చిపోద్దండి. అందరికీ పేరు పేరుని అందరికీ నమస్తే. అందరూ రాండి అక్కయ్యలు. ఆలియా కట్టు కానీ, నైరా కట్టు కానీ, అనార్కలి కానీ 3 పీస్ సెట్లు మంచి ఆఫర్లు ఇస్తా ఉన్నాను. మీరు 18వ తేదీ రండి, బ్యాగులు నింపుకోండి అక్కయ్యలు. అందరూ రావాలక్క, మీరు అందరూ వచ్చేసేయండి. ఓకే అక్క.
మామూలుగానే అన్నకు మీరంటే చాలా అభిమానము, ఎప్పుడు కూడా తక్కువ ధరలోనే బట్టలు అందిస్తున్నారు. ఇంకా షాప్ ఓపెనింగ్ అంటే ఊరుకుంటారా? 101 పట్టు చీరలు ఇవ్వాలంటే ఇస్తున్నారు. అంత ఆఫర్ ఎవరు ఇవ్వలేరండి. మీరు కూడా ఫ్రీ, ఎస్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఫ్రీ ఆఫర్ ఏంది? 101 ఫ్రీ. అది
అంత అభిమానం మీ మీద ఉంటే మీరు కూడా వచ్చి ఆశీర్వదించండి అన్నను.
పట్టు చీర, గాజులు, పసుపు, కుంకుమ, పళ్ళు, బ్యాగు. అది మీ పుట్టింటోళ్ళు మిమ్మల్ని అత్తగారింటికి పంపించేప్పుడు ఏమేమి ఇస్తారో, పూలు, పళ్ళు, గాజులు, ఆ పలహారాలు, పట్టు చీర ఒళ్ళో పెట్టి ఒడిబియాలు ఎట్లా నింపి పంపిస్తారో మేము అలా పంపిస్తాం అక్కయ్యలు.
మొత్తం ఇస్తున్నారు. ఎస్,
మీకు ఒక బ్రాండెడ్ నారాయణ అంటే అక్క చెల్లెమ్మల తమ్ముడు, లక్ష్మీ శారీ సెంటర్ అంటే అక్క చెల్లెమ్మల శారీ సెంటర్, అలా ఉండాలి అక్కయ్యలు.
రండి, మీరంతా వచ్చి చాలా హంగామా చేయండి. ఇక్కడ చీరలు మీకు ఏది కావాలన్నా దొరుకుతాయి. 300 నుంచి 10,000 15,000 కూడా ఉన్నాయి.
పట్లు
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. సో మంచి ఆఫర్లు ఇస్తున్నారు. మీరు ఏమైనా బిజినెస్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ మీకు చాలా రకాల శారీస్ దొరుకుతాయి. అండ్ టాప్స్ కూడా ఉన్నాయి. పైన ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో టాప్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో మీకు చీరల భండాగారం ఉంది. మొత్తం రూము రూములు బేర్చి పెట్టినారు. కొత్త స్టాక్ వచ్చింది, మంచి లేటెస్ట్ డిజైనరు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు శనివారం పొద్దున్నే వచ్చేయండి. అడ్రస్ వచ్చేసి అనంతపురం ఓల్డ్ టౌన్లో. ఇది పక్కనే మీకు పాత నీలిమా థియేటర్ ఉంది. ఇప్పుడు దాన్ని పడగొట్టి నీలం షాపింగ్ మాల్ కడుతున్నారు. దాని పక్కనే ఉంటుంది శ్రీలక్ష్మి శారీ సెంటర్. కింద వచ్చేసి మీకు దంత వైద్యశాల ఉంటుంది, దానిపైనే అండి. ఇంకెందుకు ఆలస్యం, సో అందరూ వచ్చేసేయండి అక్క చెల్లెమ్మలు అందరికీ. మరి చెప్పున్నా ఏమన్నా లాస్ట్లో ఇంకా?
ఏం లేదక్క, ఈ చిన్న జీవాన్ని అందరూ ఆశీర్వదించండి.
అవును
అందరూ లక్ష్మీ శారీ సెంటర్ అండి. అందరూ పెద్ద పెద్ద షోరూమ్లు ఉంటాయి.
అవును,
అలాగే నీకోసం నేను ఒక షోరూమ్ పెట్టినానక్క. మీరు ఎక్కడెక్కడో పోతా అంటే నాకు బాధ అయ్యి నేను పెట్టినా. అక్కడ చిన్న షాపులు అని చెప్పేసి మీరు చాలా ఫీల్ అవుతా ఉన్నారు, అందుకే పెద్ద షాప్ పెట్టినానక్క.
మీకు 10 రూపాయలు కాదు 100 రూపాయలు మిగులుతుంది. ఇంకా దానికోసమే అన్న తాపత్రయము.
ఎదుగుతుంది 100% అక్క.
మీరు కూడా వచ్చేయండి షాప్కి. సో ఉంటానండి, శనివారం పొద్దున అందరికి కలుద్దాము, అప్పుడు ఒక వీడియో తీద్దాము. సో thank you అండి, thank you so much. మీ ఊర్లో వాళ్ళకు, మీ సందులో వాళ్ళకు, మీ పక్క ఊర్లో వాళ్ళకు, మీ బంధువులకు, మీ అక్క చెల్లెలకు అందరికీ చెప్పండి. 101 పట్టు చీరలు ఫ్రీగా ఇస్తున్నారు. సో అవే కాకుండా చీరలన్నీ కూడా తక్కువ రేటుకే అగ్గవకే హోల్సేల్గా ఇస్తున్నారు చీరలన్నీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఉంటానండి. బాబాయ్ నమస్కారం, బాబాయ్, జై హింద్.